Hello friends, welcome back to our channel. దాదాపు 3 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. విశాఖపట్నంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. విశాఖపట్నానికి చెందిన రైల్వే స్టేషన్ మాస్టర్కు ఛత్తీస్గఢ్కు చెందిన ఓ మహిళతో 2011లో వివాహమైంది. అయితే ఆమె అప్పటికే మరో వ్యక్తిని ప్రేమించడంతో ఈ పెళ్లంటే ఇష్టం లేదు. ఈ కారణంగా వారిద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. వారి దాంపత్య జీవితం సక్రమంగా సాగేది కాదు. స్టేషన్ మాస్టర్ ఈ విషయాన్ని పెద్దలకు తెలియజేసినా లాభం లేకుండా పోయింది. భార్యాభర్తలిద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉండేవి. స్టేషన్ మాస్టర్ ఓ రోజు రాత్రి డ్యూటీలో ఉండగా అతడి భార్య కాల్ చేసింది. ఫోన్లోనే వారిద్దరు గొడవ పడ్డారు. ఆ సమయంలో స్టేషన్ మాస్టర్ విధి నిర్వహణలో బిజీగా ఉన్నాడు, తర్వాత మాట్లాడుకుందాం ఓకే అని భార్యతో ఫోన్లో చెప్పేశాడు. కానీ అదే సమయంలో ఆయన వర్క్ మైక్రోఫోన్ ఆన్లో ఉంది. దానిలో స్టేషన్ మాస్టర్ ఓకే అన్న మాటను కొలీగ్ విన్నారు. అప్పటికే గూడ్స్ రైలు పంపేందుకు సిగ్నల్ కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. స్టేషన్ మాస్టర్ ఓకే అన్న మాట విని ఆయన గూడ్స్ రైలుకు వెళ్ళడానికి అనుమతి ఇచ్చేశారు. మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న ఆ ప్రాంతంలో రాత్రి వేళల్లో రాకపోకలపై నిషేధం ఉంటుంది. కానీ స్టేషన్ మాస్టర్ అతడి భార్య మధ్య జరిగిన గొడవ కారణంగా ఆ ప్రాంతంలోకి రైలు వెళ్లిపోయింది. దీనివల్ల ఎటువంటి ప్రమాదం జరగలేనప్పటికీ రైల్వేకు దాదాపు 3 కోట్ల రూపాయల నష్టం జరిగింది. నిబంధనల విరుద్ధంగా వ్యవహరించిన ఆ స్టేషన్ మాస్టర్ను ఉద్యోగం నుంచి తొలగించేశారు. భార్య తీరుతో విసిగిపోయిన స్టేషన్ మాస్టర్ విశాఖపట్నంలోని ఫ్యామిలీ కోర్టులో విడాకులు కేసు దాఖలు చేశాడు. అతడి భార్య కూడా కట్నం వేధింపుల కేసు వేసింది. భర్తతో పాటు మామ, ఆడపడుచును కూడా కేసులు ఇరికించింది. వారి నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ ఆరోపించింది. కేసును విశాఖపట్నం నుంచి దుర్గు మార్చుకుంది. దుర్గులోని ఫ్యామిలీ కోర్టు స్టేషన్ మాస్టర్ విడాకుల పిటిషన్ రద్దు చేసింది. దీంతో ఆయన ఛత్తీస్గఢ్ హైకోర్టును ఆశ్రయించారు. ఇదిలా ఉంటే ఇటీవల ఇలాంటి వార్తలు తరచుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇదే తరహాలో ఇద్దరు ప్రేమికులు రైలులో రొమాన్స్ చేసి తోటి ప్రయాణికులను ఇబ్బంది పెట్టారనే మరో వార్త వైరల్గా మారిపోయింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. బహిరంగ ప్రదేశాల్లో అతని దారుణంగా ప్రవర్తించినందుకు చాలా ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల బహిరంగ ప్రదేశాల్లో ప్రేమికుల సరసాల కథనాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి ఘటన చోటు చేసుకుంది. లోకానికి తెలియకుండా ఇద్దరు ప్రేమికులు రైలులో ఉద్వేగభరితమైన గొడవకు దిగారు. ఓయో సౌకర్యం ఇప్పుడు భారతీయ రైల్వేలో కూడా అందుబాటులో ఉంది అంటూ ఓ వీడియో ట్విట్టర్లో వైరల్గా మారింది. ఈ వైరల్ వీడియో ఇద్దరు ప్రేమికులు రైల్లో రొమాన్స్ చేయడం, అసభ్యకరంగా ప్రవర్తించడం చూడొచ్చు. ఇద్దరు ప్రేమికులు రైల్లోని స్లీపింగ్ కోచ్లో ఒకే సీటుపై పడుకుని లోకానికి తెలియకుండా లవ్ డో మొదలైంది. ఆ సందర్భంగా టికెట్ చెకింగ్కు వచ్చిన టీసీ కూడా అతని ఎత్తుగడతో కంగుతిన్నాడు. అయినప్పటికీ ఈ ప్రేమ పక్షులు ఎప్పుడూ అసభ్యంగా ప్రవర్తించడం మానవేయం. ఈ వీడియో ఇప్పటికే 3 లక్షలకు పైగా వ్యూస్ సాధించగా బహిరంగ ప్రదేశాల్లో అనుచితంగా ప్రవర్తించే వారిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.